బాగున్నారా? అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. మీరందరూ బయటకు వచ్చేయండి, ఏమనుకోదు. క్లాస్ కానివ్వండి. మీరు బయటకు వచ్చేసండి. ఎవరో ఒక్క కెమెరా ఉండండి, మీరు వచ్చేయండి. మీరు వచ్చేసేయండి సార్. సార్ మీరందరూ బయటకు వచ్చేయండి.
వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి.
రాజుగారు, ఒక్క నిమిషం. మీరు బయటకు వచ్చేయండి. మీరు బయటకు రండి.
బయటకు వచ్చి
కొంచెం మాట్లాడుకోండి మీరందరూ.
అందరూ సైలెంట్.
సార్
మైక్ ఇలా
సార్ మీరు బయటకు వెళ్ళండి. సార్ ప్లీజ్, ఇబ్బంది పెట్టద్దు పిల్లల్ని. బాగా చదువుతున్నారా? 10th class మీకన్నా నాకు పరీక్షలో ఉంది. మీకు మార్కులు తక్కువ వస్తే నా మార్కులు కట్ చేస్తారు సీఎం గారు. బాగా చదువుతున్నారా? నోటి ఇవ్వండి.
బ్యాక్ సైడ్కి వెళ్ళి.
రఘు గారు తెలుసు కదా, ఎవరైనా ఇంకో పేరేంటి? డిప్యూటీ స్పీకర్ గారు. అవును, మూడో పేరేంటా? Triple R. Triple R cinema చూసారా? సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? సినిమా వేసే ముందు ఒక వీడియో వేస్తారు. అంత ఒకడు ఉంటాడు, పేరేంటి? ముఖేష్. దగ్గుతూ ఉంటాడు, చూసారా? అది దగ్గుతూ ఉంటాడు ముఖేష్. వాడు ఏమంటారు? Smoking is injurious to health అని అంటారు. దానికన్నా దారుణం ఏంటో తెలుసా? డ్రగ్స్. ఇప్పుడు గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు వాడితే దానికన్నా దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ తీసుకున్నాను. మీరు చాలా సీరియస్గా ఎవరన్నా పొరపాటున తెలిసిన కూడా ఎవరన్నా ట్రై చేసినా ఇమ్మీడియట్గా వాళ్ళు చైతన్యం తీసుకురావాలి. వచ్చారు ఒక తరం నాశనం అవుతుంది డ్రగ్స్ వల్ల. కొంచెం సీరియస్గా తీసుకోవాలి. రెండోది, కొంచెం SA1లో కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది. అది చూశాను, కొంచెం ఫోకస్ చేయాలి. అటెండెన్స్ కూడా మీరు అనుకున్నంత లేదు, అటెండెన్స్ తక్కువ ఉంది. కొంచెం అటెండెన్స్ తక్కువ ఉంది మేడం, సో నేను మారుతాను. 10th class exams చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్, మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా ఫోకస్డ్గా చదవాలి. 10thలో దారి తప్పితే మళ్ళీ ఇబ్బంది పడతా ఉన్నారు.
మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మంచి ఉద్యోగాలు చేరితే మీ భవిష్యత్తు కాదు, భవిష్యత్తే కాదు, కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారిపోతుంది. సీరియస్గా తీసుకోండి. ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా, బెంచ్లు ఇచ్చారు, ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేశారు, రంగులు వేశారు. నాతో స్పీడ్లో ఉన్నాడు ఆయన, చాలా స్పీడ్గా చేశారు.
మీరు స్టేట్, మేము మా ఊరు.
ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి. ఇప్పుడు కార్లు వస్తూ నేనే నేర్చుకుంటాను, ఇది చేయొచ్చు, ఇట్లా చేయాలని. మామూలుగా ఆల్రెడీ మంగళగిరి మీ దగ్గర పంపిస్తున్నాను. మీరు బాగా చదవాలమ్మా, మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం. ఈ 3 నెలలు ఫైనల్ ఎగ్జామ్స్ త్వరలో ఉంటాయి. ఈ 3 నెలలు చాలా ఇంపార్టెంట్. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నారు మేడం గారి దగ్గర తెలుసుకుని మీరు కూర్చొని పర్సనల్గా ఇంట్లో కూడా చదవాలి.
ఈ స్కూల్లో ఇంటర్మీడియట్ కూడా ఉంది, కానీ ఆల్రౌండ్గా ఉందంట.
అవును, హై స్కూల్
స్ట్రెంగ్త్ పెరగాలంటే ఇదిగో ఇక్కడ కూర్చున్నట్టే కూర్చుంటే స్ట్రెంగ్త్ పెరుగుతుంది.
అదొకటే కాదు, సబ్జెక్ట్ స్పెషలిస్ట్ తీసుకున్నాను, అది చేస్తాం. నేను ఇంటర్ స్కూల్కి చాలా తేడా ఉంటుంది. ఇంటర్కి సబ్జెక్ట్ స్పెషలిస్ట్ అది ఇప్పుడు నేను ప్రిన్సిపాల్ మేడం గారు కూడా చెప్పాను, we take all the best. బాగా చదవాలి.
నిలబండి రే.
Thank you అమ్మా. పైన వెళ్ళొస్తా. మీరు బాగా చదివి మీరు నాకు మంచి పాస్ పర్సంటేజ్.